తదుపరి ధనురాశి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు ఈ రాశికి చెందుతారు. వీరికి తృతీయ శని అనుకూలంగా ఉండడం చేత చాలా వరకు అనుకూలమైన కాలంగా ఉంటుంది. రుణ విముక్తి, భూగృహ సంపాదన, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. స్వబుద్ధితో ప్రయత్నించిన కార్యాలన్నీ సిద్ధిస్తాయి. భ్రాతృవర్గంలో గల వ్యాజ్యాలు, పేచీలు పరిష్కరింపబడతాయి. చైత్రమున పంచమ గురువు అవడం చేత చాలా వరకు అనుకూలంగా ఉంది. పిదప షష్ఠ గురువు అయినందువల్ల శత్రుజ్ఞాతి బాధలు, వ్యాజ్యాలు, చోర రోగ బాధలు అధికంగా ఉంటాయి. సంవత్సరం అంతా కూడా చతుర్థ రాహువు దశమ కేతువు అయినందువల్ల వృత్తి, ఉద్యోగ వ్యాపారాలను చిక్కులు, ఆస్తి నష్టము, గృహమందు అశాంతి కలుగుతాయి. మాతృవర్గ బంధుజనులతో పేచీలు, చిత్తచాంచల్యము, ప్రయాణాలందు విఘ్నాలు, వాతరోగాలు కలుగుతాయి. మధ్య మధ్య సుఖము, ఇష్టభోజనము, శరీరదార్ఢ్యము కలుగుతాయి.